AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహ్. అల్లాహు అక్బర్. హరం షరీఫ్లో ఒక నిష్కలంకమైన బాలికకు జరిగిన హృదయ విదారక సంఘటన. మా ప్రియమైన స్నేహితులారా, హజ్ సమయంలో ఒక నిష్కలంకమైన బాలిక తన తల్లికి నీరు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు హరం షరీఫ్లో మరణదూత ఆమెను తీసుకెళ్లాడు. ఒక తల్లి తన నిష్కలంకమైన కుమార్తెను చేతుల్లోకి తీసుకుని kaaba వైపు చూస్తూ కన్నీళ్లతో ఆర్తనాదం చేసినప్పుడు జనం యొక్క కేకలు ఆకాశాన్ని తాకాయి. స్నేహితులారా, ఆ తల్లి మాటలు అంతగా హృదయ విదారకంగా ఉన్నాయి. ఒక క్షణం అల్లాహ్ యొక్క సింహాసనం కూడా కంపించినట్లు అనిపించింది. ఒక తల్లి యొక్క ప్రార్థన 7 ఆకాశాలను భేదించగలిగితే ఆ తల్లి యొక్క వేడుకోలకు జవాబుగా అల్లాహ్ చూపించిన అద్భుతమేమిటి? ఇవన్నీ తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు మాతో ఉండండి. ప్రియ స్నేహితులారా, దుల్హజ్ చంద్రుడు కనిపించడంతో ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుండి ముస్లిములు హజ్ చేయడానికి మక్కాకు కారవాన్లలో బయలుదేరుతారు. అందరి నోటిలో లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్ అనే మాటలు ఉంటాయి. అందరి దృష్టి మరియు లక్ష్యం అల్లాహ్ యొక్క పవిత్ర గృహమైన kaabaపై ఉంటుంది. స్నేహితులారా, ఇక్కడికి చేరుకున్నప్పుడు రంగుజాతి మధ్య వ్యత్యాసాలు అదృశ్యమవుతాయి. ఇక్కడ ఒక వ్యక్తి అల్లాహ్ యొక్క దాసుడిగా మాత్రమే గుర్తించబడతాడు. హజ్ అనే ఇస్లాం యొక్క 5వ స్తంభాన్ని నిర్వహించడానికి వచ్చిన ఒక భక్తుడిగా మాత్రమే. ఈ తీర్థయాత్రలలో పాకిస్తాన్ నుండి వచ్చిన ఒక మహిళ కూడా ఉంది. ఆమె ఒక కారవాన్తో వచ్చింది. ఆమెతో పాటు ఆమె 3 సంవత్సరాల కుమార్తె కూడా ఉంది. తల్లి మరియు కుమార్తె హరం షరీఫ్లో చాలాసేపు కూర్చున్నారు. సమీపంలోని వారు గమనించారు, ఆ తల్లి తన ముందు పవిత్ర ఖురాన్ తెరిచి చదువుతోంది. ఆమె తన కుమార్తెకు ఒక తస్బీహ్ ఇచ్చింది. ఆ బాలిక ఒక్కో మణిపై లా ఇలాహ ఇల్లల్లా అని జపిస్తోంది. తల్లి అప్పుడప్పుడు తన కుమార్తెను చూసిన ఆమె నుదుటిపై ముద్దు పెట్టి మళ్లీ ఖురాన్ పఠనం కొనసాగించింది. ఆ సమయంలో మక్కాలో వేడి ఉచ్చస్థాయిలో ఉంది. బాలిక తీర్థయాత్రులకు నీరు పంచే ఉద్యోగులను చూసింది. ఆమె తన తల్లితో నీరు తాగాలని సైగ చేసింది. తల్లి నవ్వుతూ బేటీ వెళ్ళి నీరు తీసుకో అని చెప్పింది. నిష్కలంకమైన ఆ బాలిక తస్బీహ్ చేతిలో పట్టుకుని సంతోషంగా నీరు పంచే ఉద్యోగి వద్దకు నడిచింది. ఆమెను చూసిన ఉద్యోగి నవ్వి ఆమె తలపై తడమి ఒక గ్లాసులో నీరు పోసి ఆమెకు తాగడానికి ఇచ్చాడు. బాలిక నీరు తాగింది కాని గ్లాసును తిరిగి ఇవ్వకుండా తన తల్లికి కూడా నీరు తీసుకెళ్లాలని సైగ చేసింది. ఉద్యోగి మళ్లీ నవ్వాడు. ఆ బాలిక యొక్క అందం మరియు నిష్కలంకతను చూసి అక్కడి ఉద్యోగులు కూడా ఆమెను తిరిగి చూసి నవ్వారు.
ఇప్పుడు ఒక గ్లాసు నీటితో ఆమె తన తల్లి వద్దకు నడిచింది. బాలిక గ్లాసును చేతిలో పట్టుకుని ముందుకు సాగుతూ అకస్మాత్తుగా జారిపడిపోయింది. స్నేహితులారా, ఆమె చేతిలోని నీరు నిండిన గ్లాసు కింద పడింది. బాలిక పడిపోయిన తరువాత అక్కడ ఒక ప్రకాశవలయం కనిపించినట్లు అనిపించింది. ఆ ప్రకాశం ఆ తల్లి తప్ప ఎవరికీ కనిపించలేదు. తన కుమార్తె పడిపోవడం చూసిన ఆ తల్లి ఒక క్షణంలో తన కుమార్తె చుట్టూ ఒక ప్రకాశవలయం తిరుగుతున్నట్లు చూసింది. ఆమె వెంటనే పవిత్ర ఖురాన్ను గుండెకు హత్తుకుని తన కుమార్తె వద్దకు పరుగెత్తింది. సాధారణంగా పిల్లలు పడితే ఏడుస్తారు లేదా లేచి నిలబడతారు. కాని ఆ బాలిక పడిన అదే స్థితిలో అదే భావంతో నిశ్చలంగా పడి ఉంది. ఆమె పూర్తిగా స్పృహ కోల్పోయినట్లు అనిపించింది. తల్లి తన కుమార్తె వద్దకు పరుగెత్తింది. ఉద్యోగులు కూడా అక్కడ ఉన్నారు. వారు బాలికను లేపడానికి ప్రయత్నించారు. తల్లి ఆమెను పిలిచింది కాని బాలిక ఏమాత్రం కదలలేదు. ఆ తల్లి చూసిన ప్రకాశవలయం మరణదూత యొక్క సాన్నిధ్యమా అని ఆమె ఆలోచించింది. ఆమె వెంటనే తన కుమార్తెను లేపడానికి ప్రయత్నించింది, పేరు పిలిచింది. కానీ ఉద్యోగులు బాలిక శ్వాసను పరిశీలించినప్పుడు బాధతో చెప్పారు, నీ కుమార్తె ఇక ఈ లోకంలో లేదు, ఆమె చనిపోయింది. జనం చుట్టూ చేరారు. తన కుమార్తె చనిపోయిందని విన్న ఆ తల్లికి దాన్ని నమ్మడం సాధ్యం కాలేదు. ఆమె అసహాయంగా బిగ్గరగా కేకలు వేసింది. ఇది సాధ్యం కాదు. నేను చాలా ప్రార్థనలు నేర్చలు చేసిన తర్వాత నా కుమార్తెను పొందాను. నా కుమార్తె నా జీవం. ఆమె దీర్ఘాయుష్షు కోసం నేను చాలా ప్రార్థించాను. ఆమె నన్ను విడిచి వెళ్లదు. ఇంత పవిత్రమైన గొప్ప స్థలంలో ఇక్కడ నుండి జనం జీవం పొందుతారు. నా కుమార్తెను నా నుండి ఎలా తీసుకుంటారు? ఇక్కడికి వచ్చేవారి కోరికలు నెరవేరతాయి. కాని నా జీవం కంటే విలువైన నా కుమార్తెను నా నుండి తీసుకున్నారు. ఓ అల్లాహ్, నా కుమార్తెను నా నుండి తీసుకోవద్దు. నేను చనిపోతాను. నాకు ఈ కుమార్తె ఒక్కటే ఉంది. ఆమె ఇతర బంధువులు కూడా అక్కడికి చేరుకున్నారు. జనం బాలికను పరిశీలించారు. ఆమె ముక్కుపిడికిలి పట్టిగుండె చప్పుడు వినడానికి చెవి ఆనించారు. కాని ఆమె శ్వాస పూర్తిగా ఆగిపోయింది. అందరూ చెప్పారు, ఈ అందమైన బాలిక నీరు తీసుకురావడానికి వచ్చింది, కాని మరణదూత ఆమెను తీసుకెళ్లాడు. ఆమె తన నిజమైన సృష్టికర్త వద్దకు తిరిగి వెళ్ళింది. కాని ఆ తల్లికి దాన్ని స్వీకరించడం సాధ్యం కాలేదు. ఉద్యోగులు చెప్పారు, నీ కుమార్తెను ఇక్కడ మక్కాలో సమాధి చేయవచ్చు. సమీపంలోని శ్మశానంలో ఒక సమాధి సిద్ధం చేయవచ్చు. కాని ఈ మాటలు ఆ తల్లికి తాంగలేనివి. చేతులు జోడించి ఆమె ఉద్యోగులతో వేడుకుంది, అల్లాహ్ పేరు చెప్పి ఇలా చెప్పవద్దు. నా కుమార్తెకు ఏమీ కాలేదు. ఆమె బాగానే ఉంది. నా గుండె చెబుతోంది, నా రక్షకుడు ఆమెకు జీవమిస్తాడు. ఇంత మంచి పని చేస్తున్నప్పుడు అల్లా నా కుమార్తెను ఎలా తీసుకుంటాడు? నేను బతికే చనిపోతాను.
కన్నీళ్లతో ఆ తల్లి తన కుమార్తెను చేతుల్లోకి తీసుకుని హరం షరీఫ్ ముందుకు తీసుకువచ్చింది. కన్నీళ్లతో వేడుకుంది, నా అల్లాహ్, నాతో ఈ అన్యాయం చేయవద్దు. నీ వద్దకు నా కుమార్తెను పిలవాలనుకుంటేనా జీవాన్ని కూడా తీసుకో. నా కుమార్తె లేకుండా నాకు జీవించడం సాధ్యం కాదు. నా కుమార్తె కోసం నేను చాలా కష్టాలు పడ్డాను. నీ పవిత్ర గృహాన్ని చూపించడానికి ఆమెను ఇక్కడికి తీసుకొచ్చాను. చిన్న వయస్సులోనే ఇస్లాం పట్ల ప్రేమను ఆమెకు నేర్పడానికి. ఆమె కన్నీళ్లతో తన కుమార్తె ముందు పడి ఉండగా ప్రార్థిస్తూ ఉంది. అందరూ చెప్పారు, బాలిక చనిపోయింది, ఆమె సమాధి సిద్ధం చేయాలి. కాని ఆ తల్లి దానికి అంగీకరించలేదు. లేదు, నా కుమార్తెను సమాధి చేయడానికి నేను అనుమతించను. నా కుమార్తె చనిపోదు. 3 గంటలు గడిచినా బాలిక శరీరంలో ఏ చలనం కనిపించలేదు. ఉద్యోగులు మరియు బంధువులు ఆలోచించారు, ఎక్కువ సమస్యలు నివారించడానికి బాలికను సమాధి చేయడం ఉత్తమం. అందరికీ తెలుసు, ఒక తల్లి ముందు ఎంత వయసైనా కుమార్తె, కుమారుడు చనిపోతే అతని, ఆమె సమయం ఇంతే అని చెబుతారు. జనం ఆ తల్లిని పట్టుకున్నారు. ఇతర మహిళలు ఆమెను కుమార్తె శరీరం నుండి దూరం చేయడానికి ప్రయత్నించారు. ఉద్యోగులు ఆ నిష్కలంకమైన బాలికను తీసుకోవడానికి ముందుకు సాగారు. అకస్మాత్తుగా ఒక చల్లని గాలి వీచింది. స్నేహితులారా, అంత శాంతమైన అందమైన గాలి. అందరికీ ఉత్సాహం కలిగింది. ఆ గాలితో పాటు వచ్చిన ఒక మనోహరమైన సుగంధం ఎవరూ ఇంతకుముందు అనుభవించనిది. ఆ గాలి బాలికను తాకినప్పుడు ఆమె జుట్టు కదలడం ప్రారంభమైంది. ఆ నిష్కలంకమైన బాలిక ఒక లోతైన శ్వాస తీసుకుంది. ఆ గాలి ఆమె శరీరంలోకి జీవాన్ని తిరిగి తెచ్చినట్లు అనిపించింది. తదుపరి క్షణం హరం షరీఫ్ నేలపై పడి ఉన్న ఆ బాలిక కదలడం ప్రారంభించింది. ఒక చేప నీటి నుండి తీసి తామరలా ఉంది. అందరూ ఈ దృశ్యాన్ని స్వంత కళ్లతో చూశారు. తల్లి ఇతరుల నుండి స్వయంగా విడిపోయి తన కుమార్తె వద్దకు చేరుకుంది. వెంటనే బాలిక కళ్ళు తెరిచి అకస్మాత్తుగా నవ్వడం ప్రారంభించింది, ఒక నిద్ర నుండి మేల్కొన్నట్లు. స్నేహితులారా, అందరూ అల్లాహు అక్బర్ అని కేకలు వేశారు. ఉద్యోగులు ఆశ్చర్యపోయారు. గత 3 గంటలుగా ఈ బాలిక నిశ్చలంగా పడి ఉంది. ఆమెను తీసిగుండె భాగంలో నొక్కి స్పృహ తిరిగి తెచ్చేందుకు ప్రయత్నించిన ఆమె ఏమాత్రం కదలలేదు. కాని ఇప్పుడు ఆమె అద్భుతంగా కోలుకుంది. హజ్ తీర్థయాత్రలు చెప్పారు, మేము కూడా ఆ సుగంధమున్న గాలిని అనుభవించాము. ఒక క్షణం మాకు స్పృహ కోల్పోయినట్లు అనిపించింది. కానీ ఆ బాలిక నవ్వు మా చెవుల్లోకి వచ్చినప్పుడు ఆమె లేచి ముందు నీరు అడిగిన ఉద్యోగితో చెప్పింది, నాకు నీరు ఇవ్వండి, నేను నా తల్లికి నీరు తీసుకెళ్లాలి.
అది విని ఆ తల్లి తన కుమార్తెను కౌగిలించుకుని ఆమె నుదుటిపై ముద్దు పెట్టి చాలా ఏడ్చింది. తరువాత ఆమె కృతజ్ఞతా ప్రార్థనలు చేసింది. అందరూ అల్లాహు అక్బర్ అని కేకలు వేశారు. స్నేహితులారా, ఇది అందరూ స్వంత కళ్లతో చూసిన ఒక జీవించే అద్భుతం. సుబహానల్లా. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు అల్లాహ్ మీ రక్షకుడిగా ఉండాలి. ఆమీన్. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.